నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చెప్పిన ఒక విషయము మీ ప్రేయస్కి బాధ కలిగిస్తుంది. వారు కోపగించుకోకుండా మీ తప్పును మీరు తెలుసుకుని వారిని ఓదార్చండి. మీ పేరు ప్రతిష్టలను భంగపరిచే వారితో కలిసి ఉండడం మంచిది కాదు. వైవాహిక జీవితంలో ప్రేమ కంటే ఎక్కువగా కీచులాటలే ఉంటాయని కొంతమంది అనుకుంటారు. కానీ అది నిజం కాదు. ఆ కీచులాటలతోనే ప్రేమ బలపడుతుంది. రాను రాను ఒకరిని ఒకరు బాగా అర్థం చేసుకుంటారు. మీ వైవాహిక జీవితం స్వర్గమయం అవుతుంది. తొందరపడి ఎటువంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోకండి. మీరు కోరుకున్న చోటుకి బదిలీ అయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. స్థిరమైన నిర్ణయం తీసుకునే ప్రయత్నం చెయ్యండి. రుణ ప్రయత్నాలు చేస్తారు. ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. న్యాయబద్ధమైన స్కీముల్లో పెట్టుబడి పెట్టడం ద్వారా ఫ్యూచర్లో మీరు లాభపడతారు. కెరియర్ గురించి ఆందోళన చెందుతున్న వారు మంచి శుభవార్త వింటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. విలువైన వస్తువులు చేజారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకండి. అధికారుల ఆగ్రహానికి గురి కావచ్చు. ఈ రోజు ఒక స్త్రీతో మీరు ఎంత వద్దు అనుకున్నా గొడవలు జరగడం తప్పదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు గొడవలను ఆపలేరు. కానీ మీరు కోపంలో, ఆవేశంలో కఠినంగా మాట్లాడిన మాటలు మాత్రం మీ సంబంధంలో చీలికను ఏర్పరుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి. మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్న ఒక స్త్రీ మీ మీద మానసికంగా హాని చెయ్యడానికి ప్రయత్నిస్తుంది. అది విఫలం అయితే శారీరకంగా హింసిస్తుంది. రోజు మీరు మీ తోబుట్టువుల సహాయ సహకారాలు పొందుతారు. మీ తల్లిదండ్రులను సంతృప్తి పరచడం చాలా కష్టమని అనుకుంటారు. కానీ వారిని సంతోషపెట్టడం చాలా సులభం. మీరు వారు చెప్పినట్లు మంచి మార్గంలో నడిస్తే వారికి అంతకంటే ఆనందం ఏదీ ఉండదు. మీరు వారి వైపు నుంచి ఆలోచించండి. వారిపై కొంత శ్రద్ధ పెట్టండి. వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారి పరిహారం దేవి ఉపాసన చేయడం, దుర్గాదేవిని మనస్ఫూర్తిగా పూజించి ప్రార్థించడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.